అందరికీ నమస్తే భయ్యా, నేను శ్రీశైలం.
లోపల పోతే మీరే చూడండి అంతే ఒక్కడే
ఈ బండ్లు ఎక్కడ పోతున్నాయి, పార్కింగ్లోకి పోతున్నాయా బయటకు పోతున్నావా చూద్దాం. రే మొత్తం లైన్ వస్తున్నాయి ఇవన్నీ బండ్లని.
ఉన్నది.
ఇదే ఫోన్.
ఈ బండ్లు లోపలికి వెళ్ళి పికప్ చేసుకున్నామని చెప్పకుండా వస్తున్నాయి.
ಏನಿಲ್ಲ, ಚಾಯ್ಕೊಂಡಿದೆ.
ఈ బండ్లు ఎక్కడ పోతుందో అబ్జర్వ్ చేద్దామన్నా. T S zero nine T two nine one
ನಾ ಮಾತು ನಾ ಮಾತು ಮಾಡ್ತೇನೆ.
One three
one three అన్నీ లోపలికి పోతున్నట్టుంది కదా.
కొన్ని లోపల పోయినాయి కనిపిస్తుంది,
చూద్దాం చూద్దాం.
ఇది ఇంకో బండి ఇక్కడ కూడా,
కొన్ని బయటికి పోయింది కనిపిస్తుంది.
నువ్వు స్లో చేయి బాబాయ్, నువ్వు కొద్ది స్లో
slow slow
ఇది కూడా ఒకటి
చేయరా,
వెనకండి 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 అంతే.
ఉంది.
స్లో చేయి. ఇదిగో
సిక్స్ ఎయిట్
లోపల
అదిగో
జీరో త్రీ బండి కూడా.
ఆ లోపల పోతుంది,
ఈ బండి లోపలికే పోతుంది, బయటకు పార్కింగ్ ఏం
మూడు నాలుగు
ఇది లోపల పోతుంది చూడండి.
చెప్పినారు.
ఇది ఇది సంసారం.
ఐదు.
ఇగో ఇక్కడ పోతున్నాయి చూడండి బండ్లన్నీ.
నడు మెల్లి పైకి వెళ్ళొచ్చు.
ఓపెన్ ఓపెన్
ఇగో మొత్తం బండ్లు మొత్తం లోపలికి వెళ్తున్నాయి.
సార్ అదొకటి బయటకు పోయింది.
ఏంటంటే ఒకసారి చెక్ చేసుకుని వద్దామని ఎయిర్పోర్ట్లోకి వచ్చాము అందరము, మన డ్రైవర్ సభ్యులందరూ. నీ పేరేనా?
నా పేరు శివపుత్ర.
శివపుత్ర.
రవీందర్.
నా పేరు నిరంజన్.
అన్న నాలుగు బండ్లు పోయినాయి చూడన్నా,
చూడండి అన్న,
అని
మీరు అన్నట్టు నాలుగు బండ్లు.
అది పోతున్నాయి అన్న, అప్పుడు చాలా పోయినాయి.
పార్కింగ్లోకి పోతున్నాయి బండ్లు మొత్తము.
నేనేమంటున్నా, ఇక నా
సకా వెళ్ళిపోయినా డిపార్చర్కి వెళ్ళిపోయి పైకి
బాబా
ఇక్కడ రెండు,
వెళ్ళిపోయి
ఇగో అటు రెండు.
వెళ్ళిపోయారు రెండు.
ఇక్కడ మూడు, ఇదేందన్నా
అదే చెప్తున్నా మరి.
చూడండి భయ్య, మనమేమో స్ట్రైక్ చేస్తున్నాము, నడుపుకుని నడుపుకుంటూనే ఉండు.
నడుపుతున్నాడు,
ఈ ఎన్ని బండ్లు పోతున్నాయి చూడ.
వెళ్ళిపోయారు. ఇంకా ఓ వచ్చాడు
అవన్నీ లైన్ మొత్తం అవే.
వాడికని ఇందాక ఎనిమిది బండ్లు ఉన్నాయి నాకు.
అదే చెప్తున్నా మరి. నువ్వు ఓలా ఉబర్లో చూడు, లైన్ ఉంటాయి.
నీకు వాడు ఎందుకు తగ్గుతుంది ఇంకా వా
పైన చూడాలా, పైన నుంచి చూస్తే
డిపార్చర్ అనేది డిపార్చర్కి వచ్చేసాము. అన్ని వెహికల్స్ వస్తూనే ఉన్నాయి.
ఇదిగో ఈయన ఈయన బయటికి పోతానని ఇందాకలా.
అవు
ఇగో ఈయన
బయటికి పోతుండా,
బయటికి పోతా అని చెప్పిండు ఈయన గడ్డ పైన.
బయటికి పోతున్నాడులే పాపం, అటు కూడా పోవచ్చు.
లేదు లేదు కస్టమర్ ఉన్నారు లోపల. మనోడు చూడు స్ట్రైక్ అవుతుందా లేదా అని చెక్ చేస్తుండు
ఊరత్తాడు.
ఎయిర్పోర్ట్లో.
ఇప్పుడు వస్తున్నాయి కదా బండ్లు.
బాబాయ్ జూమ్ చేసి జూమ్ చేసి
అన్నా చూడన్నా,
అదే నేను అదే కొట్టుకునేది, అంత అబద్ధం చెప్పి లోపలికి వచ్చినారా అని చెప్తున్నా నేను.
ఆడ ఓలా చూడన్నా, ఇంత లైన్ ఉంది అది.
ఆ ఓలా చూడన్నా, ఓలా చూడు, లంజంలో అంత అబద్ధం చెప్పి లోపలికి వచ్చినారు.
అంతా చూడండి అన్న, మొత్తం బండ్లు మొత్తం ఎట్లా నడుస్తున్నాయి.
ఏందన్నా ఈ కొడుకులేమో ఎవరింటి పెళ్లి చేస్తున్నారు ఇది, నాకు అదే అర్థం కాకొస్తుందేమో.
ఇక్కడ చూడండి,
డ్రైవర్లు ఒక లెక్క మీద చూస్తే
ఇక్కడ చూడండి లైన్ ఎంత కట్టింది అక్కడ.
మరి.
అడ్డ దిడ్డంగా వచ్చినారు. ఓ లైన్ చూడు, అక్కడ చూడు, అదంతా ఓలా ఊబరే.
ఇంకా ఇక్కడ చూడండి అన్న ఎన్ని బండ్లు ఉన్నాయి. మన స్ట్రైక్ స్ట్రైక్ అనుకుంటున్నాం, ఎయిర్పోర్ట్లో పట్టలేనన్ని బండ్లు ఉన్నాయి చూడండి. భయ మన వాళ్ళందరూ లోపలికి వచ్చి బండ్లన్నీ పంపించేస్తున్నారు, ఒక్క బండి లేకుండా కూడా లోపల.
స్ట్రైక్ స్ట్రైక్ అనుకుంటున్నాం, ఇదేనా నా స్ట్రైక్? ఇంకా చూడండి ఎంత లైన్ కట్టింది. ఇంకా చూడండి రాపిటో.